Hey guys, welcome to Satyatejaa YouTube channel. ఈరోజు నేను మీకు ఈజీగా అండ్ క్విక్గా అయిపోయే ఎగ్ ఫ్రైడ్ రైస్ని చేసి చూపించబోతున్నాను. దీనికోసం మనం వన్ కప్ క్యాబేజ్, అలాగే వన్ కప్ క్యారెట్ అండ్ బీన్స్ని ఇలా కట్ చేసి తీసుకోవాలి. ఒక పెద్ద ఆనియన్, అలానే రెండు నుంచి మూడు పచ్చిమిర్చి కూడా ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో three to four tablespoons of oil వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడయ్యాక ఇందులో నేను త్రీ ఎగ్స్ని వేసుకుంటున్నాను. నేను ముందుగానే ఆయిల్ ఎక్కువ వేసుకున్నాను కాబట్టి వెజిటేబుల్స్ వేసేటప్పుడు మళ్ళీ ఎక్స్ట్రా ఆయిల్ అనేది వేయట్లేదు. ఇక్కడ నేను చేస్తున్న క్వాంటిటీ టూ మెంబర్స్కి ఈజీగా సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పును వేసుకుంటున్నాను. అలాగే ఒక పావు టీ స్పూన్ కారం వేసుకుంటున్నాను. ఉప్పు కారం వేసుకున్నాక మనం ఈ ఎగ్స్ని ఒకసారి కలుపుకోవాలి. ఫ్రైడ్ రైస్ కాబట్టి మరీ ఎగ్ బుజ్జీలా ఉండకూడదు, ఇలా కొంచెం పెద్ద పీసెస్లానే ఉంచుకోవాలి. ఈ పీసెస్ని వేరే ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకొని ఇందులోనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అలానే పచ్చిమిరపకాయని వేసుకోవాలి. ముందే నేను ఎక్స్ట్రా ఆయిల్ వేసుకున్నాను కాబట్టి ఇందులో వేయట్లేదండి. ఈ ఉల్లిపాయ ముక్కల్ని ఒకసారి గరిటతో కలుపుకున్నాక ఒక రెండు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న క్యారెట్స్ అలాగే బీన్స్ ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. అలానే ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యాబేజ్ని కూడా ఇందులో వేసుకోవాలి. వెజిటేబుల్స్ అన్నీ బాగా మిక్స్ అయ్యేలా వీటిని కూడా ఒకసారి కలుపుకోవాలి. వీటిలో నేను ఎక్స్ట్రా మసాలాలు ఏమీ యాడ్ చేయట్లేదండి, చాలా సింపుల్గా ఉంటుంది. ఈ రెసిపీని మనం లంచ్ బాక్స్కి ప్రిపేర్ చేసుకుంటే చాలా క్విక్ అండ్ ఈజీగా కూడా అయిపోతుంది. పిల్లలు కూడా ఎంతో ఇష్టపడి తింటారు. ఇందాక మనం already half tablespoon salt add చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు మనకి రుచికి సరిపోయేంత సాల్ట్ని మళ్ళీ యాడ్ చేసుకోవాలి. మనం తీసుకునే రైస్ క్వాంటిటీ బట్టి సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడిని వేసుకుంటున్నాను. ఫ్రైడ్ రైస్ కాబట్టి కారం అనేది నేను ఇక్కడ వేయట్లేదు. కారం వేస్తే టెక్స్చర్ మారిపోతుంది. ఆల్రెడీ పచ్చిమిరపకాయలు అనేది ముందుగా వేసుకున్నాం కాబట్టి చూసి యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ వెజిటేబుల్స్ అన్నిటినీ మరోసారి కలుపుకుందాం. ఈ వెజిటేబుల్స్ అనేవి ఆల్మోస్ట్ కుక్ అయిపోయాయి కదండి. ఇప్పుడు ఇందులో మనం రైస్ని యాడ్ చేసుకుందాం. కాలేజ్కి టైం అయిపోతుందని నేను వేడన్నంని ఇందులో వేసేసాను. మీరు కొంచెం చల్లారిన తర్వాత వేసుకోండి. ఇప్పుడు ఈ రైస్ అంతటికి వెజిటేబుల్స్ అనేవి బాగా పట్టేలా పైనుంచి కిందకి మెల్లిగా కలుపుకుంటూ ఉండాలి. రైస్ అనేది ఇందులో బాగా కలిసిపోయింది కదండి. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్ పీసెస్ని వీటిపైన వేసుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా చక్కగా రైస్లో కలుపుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అండ్ ఈజీ అయిన ఎగ్ ఫ్రైడ్ రైస్ రెడీ.
చూసారు కదా ఫ్రెండ్స్, ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్ అనేది ఎంత క్విక్ అండ్ ఈజీగా మనకి రెడీ అయిపోయిందో. మీకు మా వీడియోస్ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.